Hi hello friends, welcome back to my channel. జలుబు తగ్గలేదండి, అందుకే గొంతు అలా ఉంది. కొంచెం భరించండి, అడ్జస్ట్ అవ్వండి. జలుబు అంటే తగ్గిపోయింది, గొంతు ఎక్కువ మూసుకుపోయింది, కొంచెం కొంచెం బయటికి లాగుతున్నది దాన్ని, అందుకే ఇలా ఉంది, అడ్జస్ట్ అవ్వండి. మసాలా కూరల్లో నేను ప్రతిసారి చెప్పినట్లు ఆయిల్ వేస్తాను, ఏమి వేయనండి, ఆనియన్స్ మాత్రమే వేస్తాను, అవి తక్కువ వేస్తాను. ఇలా రెడ్గా అవ్వాలి, ఇలా అయితేనే కూర కలర్ ఉంటుంది ఏ కూరైనా. ప్రతిసారి చెప్పనవసరం లేదు అనుకోవద్దండి. కొత్తగా నా ఛానల్ చూసేవాళ్ళు, కొత్తగా వంట నేర్చుకునేటోళ్ళు ఇప్పుడిప్పుడు ఉంటారు కదండి, వాళ్ళకు చిన్న టిప్ లాగా అర్థమయ్యేలాగా ప్రతి వీడియోలో చెప్తున్నాను. పర్లేదు, ఒకటికి రెండు సార్లు విన్నా ఏం కాదు, కొంచెం అడ్జస్ట్ అవ్వండి. ఎర్రగడ్డలు అయిపోయిన తర్వాత అల్లం తెల్లవాయలు కొత్తిమీర పేస్ట్ అండి, ఫ్రిడ్జ్లో ఉండింది వేసాను, అందుకే కొంచెం కలర్ తేడా ఉంది. మనం ఏ వంట వేస్ట్ చేయడమే. టమాటాలు పండు మాగినట్టు 4 తీసుకున్నానండి. అర్ధ కేజీ కందిబ్యాళ్ళు వచ్చింటే కొన్ని అయినాయి, వాటికి తోడు 2 పెద్ద పెద్ద వంకాయలు వేసుకున్నాను, అందుకే 4 టమోటాలు తీసుకున్నాను. వాటికి ఈ పులుపు సరిపోతుంది. మీరు ఇంకా ఎక్కువ పులుపు తింటాము అంటే వంకాయలు పడుతున్నాయి కాబట్టి కొంచెం చింతపండు పులుసు వేసుకోండి, బాగుంటుంది. మేము ఉప్పు పులుపు కొంచెం తక్కువే తింటాము, అందుకని చెప్తున్నాను. ఇదంతా మగ్గిన తర్వాత కారం పొడి, ధనియాల పొడి, కొరియాండర్ పౌడరు, గరం మసాలా వేసానండి. చెక్క లవంగాలు కూడా వేసాను. ఇంతకు మించి ఏం ఘాటు ఎక్కువ అన్నట్టు వేయను. చెక్క గరం మసాలా కూడా తక్కువ, చెక్క లవంగాలు వేసానంటే వెయ్యను, కొంచెం వేసాను ఇందులో. చూడండి, ఇవి అర్ధ కేజీ పులిసింటే ఇన్ని కొన్ని అయినాయి, అందుకే వంకాయలు యాడ్ చేశాను. నేను అనపగింజల కూర కూడా పెట్టానండి, అందులో వంకాయలు కాదు ఆలు వేసాను. ఇది ఇప్పుడు వంకాయలు బాగుంటాయని వంకాయలు వేస్తున్నాను. ఆలు కూడా వేసుకోవచ్చండి, ఏ ఉంటే అవి వేసి చేస్తాను. ఈరోజు వంకాయలు ఉన్నాయి ఇంట్లో, అందుకే వంకాయలు వేస్తున్నాను. వంకాయలు పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకోండి, ఎందుకంటారా గింజలు గింజల్లాగే ఉంటాయి, వంకాయలు చిదిమిపోతాయి ఉడికేపాటికి, అందుకని. చూసారా, అంత పెద్ద పెద్ద అంటే మరీ కాదు, అంత అలా చూడండి. ఇలా వేసి బాగా మగ్గబెట్టండి కొంతసేపు. అంటే ఆల్రెడీ మనకు టమాటాలు వేసినప్పుడు మసాలా బాగా వేగిపోయిందండి. ఇవి వేసిన తర్వాత ఉప్పు, పసుపు ఇంకా ఏమన్నా మీరు వేయాల్సి ఉంటే, అంటే కారం ఇవన్నీ ముందే వేసాం కదా, ఇంకేం అవసరం లేదు. కుక్కర్ మూత పెట్టాలంటే ఈ వాటర్ చాలండి, ఎక్కువ వేసుకోవద్దండి. నేను కుక్కర్ మూత పెట్టకుండా ఉడికిస్తాను, ఎందుకంటారా అలా ఉడికితేనే వాటిలో ఉన్న రసం అంతా వచ్చి ఆ పులుసు బాగా టేస్ట్గా ఉంటుంది, మటన్ అయినా కూడా అండి.
అందుకే నేను ఎక్కువ నీళ్ళు పోసి హై ఫ్లేమ్లో పెట్టేసి బాగా ఉడుకుతున్నప్పుడు, ఇలా ఉడుకుతున్నప్పుడు చిన్న మంట పెట్టేసి ప్లేట్ పెట్టేసి వేరే పని చేసుకుంటూ ఉంటానండి. ఆ చిన్న మంట మీదే బాగా ఉడికిపోయి దగ్గర పడుతుంది. అప్పుడే కూర చాలా టేస్ట్ ఉంటుంది. చాలా వరకు మీకు టైం ఉంటే ఇంట్లో ఉండి వంట చేసుకున్న వాళ్ళైతే ఆల్మోస్ట్ ఇలా ట్రై చేయండి. కుక్కర్ మూత పెట్టకుండా వంట చేయండి, ఏదైనా కూడా చాలా రుచి వస్తుంది. అక్కడే తేడా ఉంటుందండి వంట రుచిలో. చూసారా, ఇలా ఒకటికి రెండు సార్లు ఇత్తనం ఉడికిందో లేదో చూసుకొని కొంచెం దగ్గర పడేంత వరకు ఉండి చేసుకోండి. కూర చూసారా, మంచి కలర్ వచ్చింది. ఇలా చేయండి. నేను చెప్పేది అయితే ఇదండి. నేను ఇలాగే చేస్తాను, చిన్న మంట మీద వంట చేస్తాను. ఆ గ్యాసు సేవ్ అవుతుంది, ప్లస్ టైం కొంచెం లేట్ అవుతుంది. కానీ మీరు పక్కన పని ఏమైనా చేసుకుంటే దాని పని అది చేసుకుంటుందండి. అందుకే చెప్తున్నాను, విజిల్ పెట్టకుండా తినండి. విజిల్ పెట్టేస్తే వంకాయలు వంకాయలు కనిపిస్తాయి పైన, ఏమి రుచిగా ఉండదు. ఇలా బాగుంటుంది, ఇలా ట్రై చేయండి.